వినాయక చవితి రోజు చంద్రుడిని అస్సలు చూడకూడదు అని మీకు తెలుసా? చూస్తే ఏమవుతుంది, ఎందుకు, ఏంటి ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయక చవితి నాడు చంద్రుడిని చూసిన వెంటనే మనకు నీలాప నిందలు కలుగుతాయి అని, మనం చేయని తప్పులకు కూడా మాట పడవలసి వస్తుంది అని చాలా వరకు పురాణాలు చెబుతున్నాయి. ఒకవేళ వినాయక చవితి నాడు మనం తప్పక చంద్రుని చూసినట్టయితే మనం ఏ నియమాలు పాటించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయక చవితి పండుగకు సంబంధించి ఒక గట్టి నమ్మకం వేలాది ఏండ్లుగా బాగా ప్రచారం అవుతుంది అని మనకు తెలుసు. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడగానే ఈ నమ్మకాన్ని దేశవ్యాప్తంగా ప్రజలంతా తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. సాధారణంగా దేశంలో ఎవరు చవితి రోజున పొరపాటును కూడా చంద్రుడిని చూడరు. ఈ రోజున చంద్రుడిని చూడడాన్ని అశుభంగా పరిగణిస్తారు. ఇలా చంద్రుడిని చూడడం వల్ల నీలాప నిందలు మీద పడుతాయని, చెయ్యని వాటికి సమస్యలు ఎదురవుతాయని, అనేక సమస్యలు తలెత్తుతాయని, చేయని తప్పులకు మాట పడవలసి వస్తుంది అని, ఆ కారణంగా తలెత్తే సమస్యలు ఒక పెట్టాన వదిలిపెట్టవని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా తప్పుడు ఆరోపణలు బారిన పడకుండా ఉండడం కోసం వినాయక చవితి రోజున చంద్రుడిని చూడడాన్ని నిషేధించడం జరిగింది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక రోజున వినాయకుడు కుడుములు ఉండ్రాళ్ళు కడుపు నిండా తిని మూషిక వాహనం మీద వస్తూ ఉండగా తడపడి బోర్లా పడడం జరిగింది. ఆయన ఆరగించిన కుడుములన్నీ ఒక్కసారిగా బయటపడ్డాయి. స్థూలకాయుడు కావడం వలన ఆయన ఒక పట్టాన లేవలేకపోయారు. శివుడి శిరస్సు మీద ఉన్న చంద్రుడు ఈ దృశ్యాన్ని చూసి పగలబడి నవ్వాడు. శివుడి పక్కనే ఆసీనురాలైన ఉన్న పార్వతీదేవి తన కుమారుడి అవస్థ చూసి నవ్వినందుకు చంద్రుడి మీద ఆగ్రహించి కొన్ని ఆంక్షలు అయితే నియమించింది. చంద్రుడిని తెలిసి తెలియక చూసే పక్షంలో నీలాప నిందలు గురవుతారని కూడా ఆమె శపించింది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూసినందుకు శ్రీకృష్ణుడు ఆ తరువాత సప్త ఋషుల భార్యలు నీలాప నిందలకు గురి కావలసి వచ్చింది అని కూడా మనకి తెలుసు. చివరికి పార్వతీదేవి ఆ సమస్యకు పరిష్కారం వినాయక జన్మాష్టమి రోజున చవితి రోజున వినాయకుడిని వృత్తాంతం విని అక్షింతలు వేసుకోకుండా చంద్రుడిని చూడకూడదని చెప్పింది. అప్పటి నుంచి వినాయక చవితి నాడు వినాయకుడి జన్మ వృత్తాంతంలో పాటు ఆయనకు సంబంధించిన కథను పూర్తిగా విని అక్షింతలు తల మీద వేసుకోవడం వలన ఆచారంగా వస్తుంది. ఒక చంద్రుడిని అనుకోకుండా చూసిన వారికి ఋషుల పరిహారాలు సూచిస్తున్నాయి. వినాయకుడిని భక్తి శ్రద్ధలతో అర్చించి వినాయకుడి కథను ఆశాంతం విని అక్షింతలు తలపై వేసుకున్న వారికి నీలాపనిందలు గాని సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉండదు అని ఇది అన్నిటికన్నా అత్యంత ముఖ్యమైన పరిహారం కాగా, చవితి రోజున తప్పనిసరిగా ఉపవాసం చేయడం మరో పరిహారంగా ఋషులు చెప్పడం జరిగింది. వినాయక చవితి రోజున పూజా సమయంలో కాకుండా ఆ రోజంతా మనసులో ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనం మనసులో చదువుకోవడం వల్ల కూడా ఎటువంటి దోషాలు అంటవని, నీలాపనిందలకు సమస్యలకు అవమానం అవకాశం కూడా దొరకదని ఋషులు చెప్పడం జరిగింది. ఈ పరిహారాల వల్ల చంద్రుడి దోషం నుంచి తప్పకుండా విముక్తి పొందుతుంది అని చెబుతున్నారు. అలానే నీలాప నిందలు మన పైకి రాకుండా ఉండడానికి ఈ మంత్రాన్ని అయితే తప్పనిసరిగా చదవండి. సింహ ప్రసనేవధిః సింహోహో జాంబవంతః సుకుమారక మారోదిః తస్య హేష శామంతకః. ఈ మంత్రం పఠించడం వల్ల కూడా మనకు నీలాప నిందలు ఉన్నా కానీ తొలగిపోతాయి అని చెప్పవచ్చు. అలానే వినాయక చవితి రోజు తప్పనిసరిగా 108 సార్లు గణపతి గాయత్రి మంత్రం చదవండి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని వినాయక చవితి రోజు 108 సార్లు తప్పకుండా చదివితే మంచి ఆశించిన లాభాలు జరిగి విజ్ఞానాలు తొలగిపోయి విజయాలు చేకూరుతాయి అని చెప్పవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching Teju epic book. Please subscribe.